అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. ఇప్పుడే అందిన వార్త, ఇక తల్లిదండ్రుల ఆస్తిలో పిల్లలకు వాటా ఉండదు, ప్రభుత్వం కొత్త రూల్స్ అమలు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక వృద్ధుల హక్కులు మరియు శ్రేయస్సును కాపాడటానికి ఒక ముఖ్యమైన చర్యలో భాగంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తల్లిదండ్రుల సంరక్షణకు సంబంధించి కఠినమైన చర్యలను బలోపేతం చేసింది. వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను జాగ్రత్తగా చూసుకొని పిల్లలు కుటుంబ ఆస్తిని వారసత్వంగా పొందే హక్కును కోల్పోతారని రెవెన్యూ మంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ శాసనసభలో స్పష్టం చేశారు. ఇక ఈ నిర్ణయం తరచుగా నిర్లక్ష్యం మరియు వదిలివేయబడిన సీనియర్ పౌరుల సంక్షేమాన్ని నిర్ధారించడంలో ప్రభుత్వం విస్తృత నిబద్ధతకు అనుగుణంగా ఉంటుంది. ఇక వృద్ధుల నిర్లక్ష్యం కేసులు పెరుగుతున్నాయి. ఇక ఇటీవల సంవత్సరంలో పిల్లలు తమ తల్లిదండ్రులను విడిచిపెట్టడం లేదా వృద్ధాశ్రమాలకు పంపటం, వారి శ్రేయస్సు కోసం బాధ్యత వహించడానికి నిరాకరించడం వంటి కేసులు ఆందోళనకరంగా పెరుగుతున్నాయి. చాలామంది వృద్ధులు తమ పిల్లల కోసం ఆస్తులను నిర్మించుకోవటానికి తమ జీవితాలను గడిపిన తర్వాత వారికి అత్యంత సంరక్షణ అవసరమైనప్పుడు తమను తాము నిర్లక్ష్యం చేస్తున్నట్లు గుర్తించారు. ఈ సమస్య తీవ్రమైన ఆందోళనను లేవనెత్తింది. వృద్ధుల గౌరవం మరియు హక్కులను ఎలా కాపాడాలనే దానిపై ఆంధ్రప్రదేశ్ శాసన మండలిలో చర్చలకు దారితీసింది. ఈ విషయంపై మంత్రి పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ, వృద్ధ తల్లిదండ్రులకు సరైన సంరక్షణ మరియు మద్దతు ఇవ్వకపోతే వారి పిల్లలు కుటుంబ ఆస్తిపై హక్కును కోల్పోతారని స్పష్టం చేశారు. పిల్లలు సంపదను వారసత్వంగా పొందిన తర్వాత వారిని నిర్లక్ష్యం చేయకుండా వారి తల్లిదండ్రుల పట్ల బాధ్యత వహించేలా చూడటం ఈ నియమం లక్ష్యం. ఇక రెండు వేల ఏడు చట్టం కింద చట్టపరమైన రక్షణ. కేంద్ర ప్రభుత్వం అమలు చేసిన తల్లిదండ్రులు మరియు సీనియర్ సిటిజన్ల నిర్వహణ మరియు సంక్షేమ చట్టం రెండు వేల ఏడు సీనియర్ సిటిజన్లను నిర్లక్ష్యం మరియు వదిలివేయటం నుండి రక్షించటానికి ఒక చట్టపరమైన చట్టాన్ని అందిస్తుంది. ఈ చట్టం వీటిని నిర్దేశిస్తుంది. ఇక పిల్లలు తమ వృద్ధ తల్లిదండ్రులను జాగ్రత్తగా చూసుకోవాలి మరియు వారికి ఆర్థిక మరియు మానసిక మద్దతు ఇవ్వాలి. తల్లిదండ్రులకు ప్రాథమిక సంరక్షణ నిరాకరించబడితే సంబంధిత అధికారులకు ఫిర్యాదు చేసే హక్కు వారికి ఉంటుంది. ఇక సీనియర్ సిటిజన్లకు అర్హులైన రక్షణ లభించేలా ప్రభుత్వం చట్టబద్ధతగా జోక్యం తీసుకోవచ్చు. ఇక ఈ చట్టం ఉన్నప్పటికీ చాలామంది వృద్ధులు తమ హక్కుల గురించి తెలియక మౌనంగా బాధపడుతున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇప్పుడు ఈ నిబంధనను కఠినంగా అమలు చేయాలని మరియు నిర్లక్ష్యంగా వ్యవహరించే పిల్లలపై చర్యలు తీసుకోవాలని నిర్ణయించింది. ఇక ఈ నియమం యొక్క కీలకమైన అంశం ఏమిటంటే, తల్లిదండ్రులు ఇప్పటికే వీలునామా లేదా గిఫ్ట్ డీడ్ ద్వారా తమ పిల్లలకు ఆస్తిని బదిలీ చేసినప్పటికీ వారిని జాగ్రత్తగా చూసుకోకపోతే దానిని చట్టబద్ధంగా రద్దు చేయవచ్చు. రెండు వేల ఏడు చట్టంలోనే సెక్షన్ ఇరవై మూడు ప్రకారం పిల్లలు తమ సంరక్షణ బాధ్యతను నిర్వర్తించడంలో విఫలమైతే ఆస్తిని తల్లిదండ్రుల పేరుపై తిరిగి బదిలీ చేయవచ్చు. ఇది పిల్లలు తమ తల్లిదండ్రుల సద్భావనను సద్వినియోగం చేసుకోకుండా మరియు తర్వాత వారిని నిర్లక్ష్యం చేయకుండా ఉండేలా చేస్తుంది. ఇక అదనంగా సెక్షన్ జీరో నైన్ కింద సీనియర్ సిటిజన్లు సబ్ డివిజనల్ ఆఫీసర్కు ఫిర్యాదులు చేయవచ్చు లేదా న్యాయం కోసం కోర్టును ఆశ్రయించవచ్చు. ఇలాంటి వేలాది కేసులు ప్రస్తుతం సమీక్షల్లో ఉన్నాయి మరియు వాటిని పరిష్కరించడానికి అధికారులు క్రమం తప్పకుండా విచారణలు నిర్వహిస్తున్నారు. ఇక సీనియర్ సిటిజన్ల పట్ల ప్రభుత్వ నిబద్ధత. సీనియర్ సిటిజన్ల భద్రత మరియు గౌరవాన్ని నిర్ధారించడానికి ప్రభుత్వం చురుకైన చర్యలు తీసుకుంటుంది. అయితే చాలామందికి ఈ చట్టాల గురించి తెలియదు. ప్రతి వృద్ధుడు తమ హక్కులను తెలుసుకునేలా మరియు వారి నిర్లక్ష్యం ఎదుర్కొంటే చర్యలు తీసుకునేలా అవగాహన కల్పించాల్సిన అవసరాన్ని మంత్రి పవన్ కళ్యాణ్ నొక్కి చెప్పారు. ఇక ఈ కొత్త నియమాలు అమల్లోకి రావడంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సీనియర్ సిటిజన్లకు తగిన రక్షణ, గౌరవం మరియు భద్రత లభించే సమాజాన్ని సృష్టించాలని లక్ష్యంగా పెట్టుకుంది.